మరి మిమ్మల్ని తిట్టాలనో దూషించాలనో నా ఉద్దేశం కాదు, కానీ మనం అందరం కూడా ఒక క్రమములో ఉండాలనేటువంటిది నా ఆలోచన. క్రమం అంటే ఏంటి? క్రమం అంటే ఏంటి చెప్పండి? క్రమం అంటే ఏంటి? లైన్లో కూర్చోడమా? ఇప్పుడు మనం సినిమా టికెట్లకి నుంచున్నప్పుడు అక్కడ క్రమం ఏమన్నా కనపడుతుందా? సినిమా టికెట్లు తీసుకునేవాళ్ళు ఏమన్నా క్రమం ఏమన్నా కనపడుతుందా అక్కడ? ఎందుకంటే ఒకడి మీద ఒకడు ఎక్కేస్తాడు, తొక్కేస్తాడు, అలా దూసేస్తాడు, అలా దూసేస్తాడు, ఇదంతా కూడా అక్రమంగా కనపడుతుంది అక్కడ. కానీ దేవుని మందిరంలో మాత్రం క్రమం తప్పనిసరిగా ఉండాలి. శుక్రవారం ప్రార్థన జరుగుతుందని అందరికీ తెలుసు. మైకా వినబడలేదు అయ్యగారు. ఏమనబడలేదమ్మా? మైకా వినబడలేదని కొంతమంది రావట్లేదట. ఏం మైకా వినబడితేనే వస్తావా నువ్వు శుక్రవారం ప్రార్థనకి? చాలామంది ఇదో గొడ్డు సాకు గల కరెంట్ లేకపోతే మైక్ లేకపోతే ప్రార్థన జరగదా? జరుగుతుంది. అదే విధంగా ప్రతి శుక్రవారం ప్రార్థన ఉంటుందని తెలుసు మనందరికీ, కానీ మనం రావట్లేదు. శుక్రవారం చాలా మంచి మాటలు చెప్పుకున్నాం. సామెతల గ్రంథం 11వ అధ్యాయము 12వ వచనం చదివితే,
తన పొరుగువానిని తృణీకరించువాడు బుద్ధి లేనివాడు.
తన పొరుగు వారిని తృణీకరించేవాడు వృద్ధి లేనివాడు.
బుద్ధి లేనివాడు.
పొరుగువాడిని తృణీకరించకూడదు, త్రోసిపుచ్చకూడదని చెప్పుకున్న మాటలు. చాలామంది పొరుగువాళ్ళు తక్కువగా చూస్తారు, తృణీకరిస్తారు. ఆ మాటను బలపరుస్తూ లూకా సువార్త 16వ అధ్యాయము 14వ వచనంలో చెప్పబడింది ఆ మాట.
గల పరిసయ్యులు
ధనాపేక్ష గల పరిసయ్యులు
ఈ మాటలన్నీ విని ఆయనను అపహసించుచుండగా ఆయన, మీరు మనుష్యుల ఎదుట నీతిమంతులు.
చాలు. ధనాపేక్ష గల అంటే ఏంటి అర్థం? ధనం మీద ఆశ కలిగి వ్యామోహం కలిగి ఉన్న పరిసయ్యులంట దేవుడు చెప్పిన మాటలు బట్టి నవ్వుకుంటున్నారట. అది ఇక్కడ మాట చెప్పటం. నవ్వుకుంటున్నారంటే దేవుని మాటలు నవ్వుతలగా ఉంది వాళ్ళకి. ఎవరికి ఏమని చెప్తున్నాడు ఇంతకని యేసుక్రీస్తు ప్రభు వారు ఏమని చెప్తున్నాడు? నీ పొరుగు వాంది 10 రూపాయలు కూడా నువ్వు ఆశించకరని చెప్తున్నాడు. పైకి చదివితే ఏముంటుందో చూడండి.
మీరు పరుల సొమ్ము విషయములో నమ్మకముగా ఉండని మీ సొంతమైనది మీకు ఎవడిచ్చెను?
అది మీరు పరుల సొమ్ములో నమ్మకంగా లేకపోతే, పరుల సొమ్ము అంటే ఏంటి? ఏంటి పరుల సొమ్ము అంటే ఏంటి? ఇప్పుడు కరెంటు బిల్లు కట్టమని ఆవిడ రాలేక లేకపోతే అతను రాలేక నీకు 2000 ఇచ్చారనుకో,
అందులో కొన్ని డబ్బులు నొక్కేయడం.
అందులో నొక్కేసామంటే పరుల సొమ్ము అంటే అది ఇంకేంటి? అవునా కదా? పరుల సొమ్ము అంటే అదే. మనం ఇతరులంటే మనకు బాగా ఆశ కలిగిపోతుంటుంది. మనం చెప్పాను కదా, ఇతరులు ఏదైనా నొక్కేయడం అంటే మనకి ఎంత ఆశగా ఉంటుందో అలా చెయ్యొద్దని చెప్తున్నాడు దేవుడు. చెప్తుంటే ఇలా నవ్వుతలుగా ఉంటుంది. ఎవరికి? పరిసయ్యులకి. ఇక అర్జాలు, అదే అద్దెలు అంటే మన అద్దెలు ఉంటాయి కదా ఇంట్లో, ఇల్లు అద్దులు. కంచి ఫస్ట్ ఎక్కడికి వేస్తామంటే, ఇప్పుడు ఇది మన ఇల్లు అనుకో, ఇది పక్కింటోడి ఇల్లు అనుకో, మధ్యలో గోడ ఉందనుకో, కంచి కడతాం కదా. ప్రతి సంవత్సరం ఏం చేస్తాం మనం? కంచి కడతాం. అంటే పరుల సొమ్మును ఆశించడం అంటే చెప్తున్నాను. ఫస్ట్ ఒక అరడుగు పెంచుతాం. ఎక్కడికి? అద్దు ఒక అరడుగు పెంచుతాం ఒక సంవత్సరం, తర్వాత రెండో సంవత్సరం కొంత, మూడో సంవత్సరం కొంత, ఇలా జరుపుకుంటా ముందుకెళ్దాం అనుకుంటా. అంటే మనకి ఏంటంటే ఆశ, భూమి కనీసం ఒక అడుగడుగు కలిసినా మనం కలవడమేనా మన ఆశ. పరుల సొమ్ము అంటే అదే. కొంతమందికి వాకళ్ళు తుడుచుకోవాలని గొడవలు గొడవలు చేస్తుంటాయండి.
రోడ్డులో వచ్చేస్తున్న వాళ్ళు
వాకళ్ళు తుడుచు ఎక్కడ కరెక్ట్గా ఎక్కడ తుడుచుకోవాలంట? బార్డర్ అంతకుమించి ఎక్కడ ఆహా కాజేసేద్దాం అనుకుంటున్నావా నువ్వు, ఎదర తుడిచేసి అంటారట్రా. ఉన్నాయా లేదా అలాంటివి? ఉన్నాయి. అంటే మనకి పరుల సొమ్ము అంటే ఆశిస్తాం, కానీ దేవుడు అంటున్నాడు, సొలొమోను గారు రాయించారు, నీ పొరుగు వానిని తృణీకరించొద్దు. ఒకటో పేతురు రాసిన పత్రిక 2వ అధ్యాయం 23వ వచనంలో చెప్పబడుతున్నాడు, ఆయన దూషింపబడి
ఆయన దూషింపబడి బదులు దూషింపలేదు.
బదులు దూషింపబడలేదు, శ్రమ పెట్టబడి.
ఆయన శ్రమ పెట్టబడి బెదిరింపక న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి.
ఒకవేళ చంద్రమ్మే నన్ను తిడితే నేను మానేస్తానా తిట్టడం? తిట్టడం మానేస్తానా? ఇప్పుడు చంద్రమ్మ నేనే తిట్టాను అనుకోండి బయట, ఇక్కడ కాదు, ఇక్కడైతే అయ్యగారిని కాబట్టి ఊరుకుంటుంది. బయట తిడితే ఇంకో నాలుగు మాటలు చంద్రమ్మ నన్ను అంటది. ఈ లోకంలో మన పని అంతే. ఒక అవతలోడు ఒక మాట అంటే మనం నాలుగు మాటలు అంటాం, లేకపోతే అవతలోడు మనం ఒక మాట అంటే మనల్ని తిరిగి నాలుగు మాటలు అంటారు. ఇదే కదా జరిగేది. కానీ యేసుక్రీస్తు ప్రభువారంట దూషింపబడి దూషించలేదు, తిరిగి శ్రమ పెట్టబడి శ్రమ పెట్టలేదు.
శ్రమ పెట్ట.
కానీ మనమైతే అలా కాదు, మనమంతా రివర్స్.
ఏమంటారు? నీకు వెళ్ళేదారే కానీ మళ్ళేదారు, మీ వాళ్ళు అలాగా, నువ్వు ఎలాగా, నువ్వు తక్కువ చూసావా, అదా ఇదంటే మనం అంటాం, మీ వాళ్ళు అలాగా మీ వాళ్ళు ఎలాగా అని మనం అంటాం. అంటే ఇవన్నీ కూడా మనం మాటకి మాట బదులిస్తాం. కానీ యేసుక్రీస్తు ప్రభువారంట బదులు ఇవ్వలేదట. తర్వాత సామెతల గ్రంథం 11వ అధ్యాయం 13వ వచనం, ఈ మాట బాగా గుర్తుపెట్టుకోండి.
కొండెగాడై తిరుగులాడువాడు పరుల గుట్టు బయట పెట్టును.
ఎలా తిరుగులాడు వాడు?
కొండెగాడై
కొండెగాడై తిరిగివాడు. కొండెగాడంటే ఎవరు? కొండెగాడంటే ఎందుకు ఏంటి అర్థం? గొడవలు ఎట్టేవాడు. కొండె గాడే లేడు బైబిల్ గ్రంథంలో, కొండే గత్తి కూడా ఉంది. ఎందుకంటే ఆ మనిషికి ఎంతసేపు ఇంటింట్లో తిరగడమే పని. అక్కడ మాటలు ఇక్కడ చెప్పడం, ఇక్కడ మాటలు. ఆ కొండెగాడై తిరిగేవాడంట పరుల గుట్టు. ఇప్పుడు గణేష్ గుడితో నేను చెప్తాను, బాగు మీ పేరే చెప్పాలి మరి, కొండనగాడు కాదు. గణేష్ గుడితో నేను చెప్పాను, కొండనగాడు మన ప్రార్థన చేయించుకొని 200 కానుక ఇచ్చాడు అంటాను నేను గౌకుని. ఒరే మళ్ళీ ఆడుతోగాని అన్నావు కానీ బ్రో అంటాను నేను. ఏమని ఇలా అనేసిన తర్వాత బోరుకి ప్రార్థన చేయించుకున్నాడు, 200, నిజానికి 500 ఇచ్చాడు. కానీ అన్ని ఏదోలా బ్లేమ్ చేయాలని కొండన్నగాడు పొద్దుటే వచ్చామన్నాడు, 500 కానుకోవడం మానేసి బోరేమో 50,000 బోరు కొట్టించుకొని 200 ఇచ్చాడు కానుక అని చెప్పిన తర్వాత అప్పుడు చివరిని ఏమంటాను, రే ఆడితో కానీ అన్నావు కానీ బ్రో మళ్ళీ బాధపడతాడని ఏదో ప్రమాణం చేయించుకుంటాను అనుకో. ఆడ ప్రమాణాన్ని ఏం చేయాలి?
100 మంది చెప్తారు,
ఆ ప్రమాణాన్ని నిలబెట్టుకోవాలి. అంటే ప్రమాణం మా అన్నయ్య నా దగ్గర ప్రమాణం చేయించుకున్నాడు కదా అని ఉంటే అది ఆడి దగ్గర చెప్పడం.
నిలబెట్టుకోవాలి.
ప్రమాణాన్ని అంటే బ్రేక్ చేశాడంటే కనుక తప్పనిసరిగా వెళ్ళి ఏం చేస్తాడు?
కొండే కూడా అయిపోతాడు.
ఆడు కొండిగాడు అవుతాడు. ఈ రోజుల్లో చాలామంది కొండిగాళ్ళు ఉన్నారు మన మధ్య. మన దగ్గర ఉన్న మాట మన దగ్గర ఉంచరు.
10 మంది
గౌక్కుని ఏ గుట్టు పడితే గుట్టిప్పేశారు కనుక కొండిగాళ్ళు ఎక్కువ తయారయ్యారు. కొండెగత్తులును ఏదో మన మనిషే కదా రెండు మాటలు చెప్పుకుంటాం మనసులో మాటలు. మా ఆయన ఎలా చేస్తున్నాడనో, మా ఆయన ఇంకో మనిషితో ఫోన్ మాట్లాడుతున్నాడని చెప్పామనుకోండి, మన మనిషి అనుకోని, చూడమ్మా ఫలానా సీనుబాబు అంట కోయిట్లో మనిషితో ఫోన్ మాట్లాడుతున్నాడు అన్న. అమ్మాయి నాగరత్నం గారు కాదు చెప్తున్నాడమ్మా. ఒకవేళ ఆవిడ నాతో చెప్తే నేను గౌక్కుని వెళ్తానన్న అంటేని, అంటే చేసిన ప్రమాణం నిలబెట్టుకోలేరు కొంతమంది. ఇక్కడ మాట అక్కడ, అక్కడ మాట ఇక్కడ చెప్పేవాళ్ళు ఎక్కువ ఉన్నారని. చూడండి ఆ మాట మళ్ళా చదవండి ఒకసారి.
కొండెగాడై తిరుగులాడువాడు పరుల గుట్టు బయట పెట్టును.
నమ్మకమైన స్వభావము గలవాడు సంగతి దాచును.
అది కొండెగాడే. కొంతమందికి ఇదే పని అండి. ఈ ఇంటి నుంచి ఆ ఇంటికి తిరగడం, ఆ ఇంటి నుంచి ఇంటికి తిరగడం, అక్కడ మాటలు ఇక్కడ, ఇక్కడ మాటలు అక్కడ, ఇదే పని, పనికి మాల పని. అలాంటి మనుషుల కోసం 1 తిమోతి రాసిన పత్రికలు రాశారు చూడండి. ఆ మాటలు చదువుతాం, చదివితే మీకు తెలిసిపోద్ది, మళ్ళీ నేను తిడుతున్నాను అనుకుంటారు మీరు. 1 తిమోతి రాసిన పత్రిక 5వ అధ్యాయం 13వ వచనం చూడండి.
మరియు వారు ఇంటింటా తిరుగులాడుచు
మరియు వారు ఎక్కడికెక్కడ తిరుగుతున్నారు? ఇంటింటా తిరుగుతున్నారంట. ఇంకేం పని ఉంది? ఇంకేం పని? కడుపు నిండా కూడి తినేయడం, ఎక్కడెక్కడ తిరగడం, ఇంటింట ఎల్లమారి కుక్కలు, ఇంటింటా తిరుగులాడుచు.
బద్దకురాండ్రగుటకు మాత్రమే కాక
బద్దకరాండ్రు, ఏ పని చేయరు, కోడళ్ళు కూతుర్లు వండి పెడేస్తుంటారు, తినేస్తారు. తర్వాత
ఆడరాని మాటలు ఆడుచు.
ఏ మాటలు? ఇదిగో నన్ను అన్నావు కదా, సంవత్సరం తిరగకుండానే నువ్వు మంచం మీద పడిపోతావు, నేను పాంగుటేను. ఏ మాటలు ఇవి? ఆడరాని మాటలు. కొంతమంది ఎదుగుతారు కానీ ఏం మాట్లాడతారో తెలియదు, పెద్దరికం ఉంటుంది కానీ పెద్దరికంగా మాట్లాడరు. కొంతమంది ఆడరాని మాటలు మాట్లాడతారు. ఆడరాని అంటే అసలు ఆ మాట అంటే అవతల మనసు ఎంత బాధపడుతుంది, అసలు ఆ శాపం మాట మనం ఆడొచ్చా ఆడకూడదా అని వివేచన జ్ఞానం లేకుండా మాట్లాడతారండి. ఏమండి, నీ కొడుకు నీ కూతురు నువ్వు అన్న మాటలుగా శాపం తగిలిపోతే ఎవరికంటే బాధ? నీ కోడలో నీ లేకపోతే నీ అల్లుడో నువ్వు అన్న మాట అన్ని తగిలి నిజంగా నువ్వు వెళ్తున్నావు కానీ యాక్సిడెంట్ అయిపోద్దంటే అయిపోతే ఏంటి పరిస్థితి? పిచ్చివారులారా, ఎప్పుడు కూడా ఆడరాని మాటలు ఆడొద్దు. కొద్దిగా నీ కొడుకో నీ పిల్ల నిన్ను కొద్దిగా ఇసిగించిందని ఏదో శాపం మాట పలికేస్తావు నువ్వు. ఎందుకని అలాగా? ఎప్పుడు అలా శాపం మాటలు పలకొద్దు. ఆడరాని మాటలు అంటే ఇంటింటా తిరుగుతారు. ఏమండి, ఒక విషయం అడుగుతాను చూడండి, ఇంటింటా తిరిగి నీ ఇంటి గుట్టు 10 మందితో చెప్పుకోవడం వల్ల ఉపయోగం ఏంటి? వాళ్ళు ఎవరైనా ఆరుతారా నీకు? వాళ్ళు ఎవరైనా ఆరుతాడో తిరుగుతాడో చెప్పండి. అలా చెప్పుకోవడం వల్ల నీ విలువ తగ్గించుకుంటున్నావు, నీ కుటుంబం విలువ తగ్గించుకుంటున్నావు నువ్వు. అర్థమవుతుందా? నేను చెప్తున్నాను, నేను కావాలని తిరుగుతున్నాను అనుకుంటున్నారేమో. బైబిల్ గ్రంథంలో రాయించాడు దేవుడు ఏమని? ఇంటింటా తిరుగుతారట.
ఇంటింటా తిరిగి ఇదే పని. ఏ పని అంటే ఫలానా సారా అమ్మ నాగరత్నం నిన్న అలా ఉంది, నాగరత్నం దగ్గరికి వెళ్ళినప్పుడు నేను కూర్చున్నప్పుడు నాగరత్నం ఏదో సారా కోసం నాలుగు మాటలు చెప్పిందంటే మళ్ళీ సారా దగ్గరికి వెళ్ళి నాగరత్నం నిన్న ఎలా అన్నది, బండి నాగమణి కోసం ఎలా అన్నది, చంద్రమ్మ కోసం ఇదా పని? ఇంటింటా తిరిగి పని ఇదేనా చేసేది? అలా ఉండొద్దని చెప్తున్నాడు దేవుడు. చదవండి.
వదరబోతులను
ఇంకా ఎలాంటి వాళ్ళు అంటే అండి, పొగరండి బాగా. వీళ్ళకి ఒక మాటలో పొగరు. వదరపోతంటే ఏంటి తెలుగులో? అచ్చ తెలుగులో పొగరు, కొవ్వు. ఇలాంటి మనుషులకి ఎక్కువ కొవ్వు ఉంటుందండి, పొగరు ఉంటుంది. ఆ పొగరబోతులు
పరుల జోలికి పోవువారగుటకు
అది ఊరికనే గొడవ తెచ్చుకొని ఎప్పుడు ఆశ ఉంటుంది వీళ్ళకి. గొడవ వాళ్ళది కాదు, నిజానికి గొడవ వాళ్ళది కాదు, ఏదో అందులో దూరి అక్కడ అట్ల శమ్మాల దగ్గర ఏదో గొడవ జరుగుతుంది, ఆడాడు కొట్టుకుంటే ఈ మధ్యలోకి వెళ్తే ఈ మనిషి మధ్యలోకి వెళ్తూ వస్తుంది, మగోళ్ళకి వెళ్ళి దూరి ఆ గొడవని ఈ మనిషి మీద తిరిగిపోతుంది. ఎందుకు అనుకుంటున్నారు? ఈ తాగేసిన వాళ్ళు ఇద్దరు బాగానే ఉంటారు, వాళ్ళిద్దరిని ఎడదీనా కానీ మధ్యలోకి వెళ్ళి మనిషి మీద ఈ మనిషి మీద గొడవకు వచ్చేస్తారు. అక్కడి నుంచి ఈ మనిషి మొత్తం కావిళ్ళతో మోసేసిలా మాట్లాడుతుంది. ఏంటి బూతులు కావిళ్ళతో మోసేసి అన్నీ కూడా కావిళ్ళ పడిచేస్తా మనిషి. ప్రియులారా, కొంతమంది మాటలకి పనులకి సంబంధం ఉండదు. అయితే దేవుడు అందరినీ కాపాడుతాడండి, అంతేగాని ఒక్కరిని భేదమే లేదు దేవుడికి. అయితే ప్రియులరా, ఇంటింటా తిరుగులాడుచు వదరబోతులు ఉన్నారు చూడండి. ఒకవేళ మీలో కూడా అలాంటి స్వభావం ఉంటే ఈరోజు తీసేయండి. మెయిన్ ఈ చూడండి, ఇంటింటా తిరుగులాడంటే ఇళ్ళ మార్కానికి కుక్కలు లాంటి వాళ్ళు ఉంటారు చూడండి. వాళ్ళకి టీవీ మీద కూడా పెద్ద ఇంట్రెస్ట్ ఉండదండి. ఎందుకని? వాళ్ళకి ఏం న్యూస్ కావాలి? హాట్ న్యూస్ కావాలి. ఫలానా పిల్ల ఫలానా వేధించింది, హాట్ న్యూస్. ఫలానా పిల్లకి ఫలానా కుర్రోడికి సంబంధం ఉంది, హాట్ న్యూస్. అలా మనిషి అల్లాడితో పోయింది, హాట్ న్యూస్. ఏ న్యూస్ కావాలంటే బాగా తాజాగా వార్తలు కావాలి వీళ్ళకి. సినిమాలు కూడా పెద్దగా నచ్చవు వీళ్ళకి. ఈ వార్తలు ఈ ఇంటి నుంచి వెంటనే వార్తా ఛానల్ కంటే చాలా ఫాస్ట్గా ఉంటారండి. వార్తా ఛానల్ కంటే చాలా ఫాస్ట్గా ఉంటారు సహోదరులు. అలాంటి పనికి మాలేసాలు మీలో ఉన్నాయేమో. ఇంటింటా తిరిగినప్పుడు ఎప్పుడైనా నేను వచ్చినప్పుడు చూసానా, మీరు సరదా వెళ్ళినా జరిగేది తోలు తీస్తా. ఇంటింటే ఇదేనా ఇదే ఊసులంట, ఇదేనా పని? ఇంకో గంట మాట్లాడతాను, మరి ఏముంటాయో నాకు తెలియకడతాను. మళ్ళీ చంపేస్తాను. ఎవరైనా అలాంటి పనులు చేశారు. ఇలా ఎందుకని చెప్తున్నానంటే, మనం మాట్లాడుకోవడం చాలా ఈజీగా ఉంటుంది మనకి. ఆ కష్టంలోనే ఆ ఇబ్బందిలో ఉన్నవాడు, లేకపోతే ఆ జబ్బుతున్నవాడు, ఇలా అంటే అవతలవాడు మనసు ఎంత బాధపడుతుందో పట్టించుకోరా? ఎవడో ఒకడు ఏదో తెలుసుకోకుండా ఒక మాట మాట్లాడేస్తే పనికి మాలోళ్ళు తయారయ్యారండి జనాలు. ఒక్క పుకారు బయటకు వస్తే చాలు, దాన్ని ఊరిక 10 మందిలో పెట్టేసి చేస్తాం. నేను ఎందుకు చెప్తున్నానంటే, ఒకవేళ నీకు తెలిసి తెలియని నిజాల కొరకు నువ్వు మాట్లాడుకుని నవ్వుకుంటూ ఉన్నావంటే, ఆ మనిషికి అలాగంటమ్మా అని నువ్వు అన్నావంటే ఆ పాపం నీకు కూడా చుట్టుకుంటుంది, నీ ఇంటికి చుట్టుకుంటుంది, నీ కుటుంబానికి చుట్టుకుంటుంది. వద్దలాగా. అందుకని హెచ్చరిస్తున్నాను ప్రియులారా. తర్వాత చివరిగా ఆలోచనకర్తల కోసం కూడా చెప్పుకున్నాం. ఆలోచనకర్తల కోసం చెప్పుకున్నాం కదా. చూడండి, సామెతల గ్రంథం 11 అధ్యాయం 14 వచనం చూడండి.
నాయకులు లేని జనులు చెడిపోవుదురు,
ఎవరు నాయకులు లేని జనులు,
చెడిపోవుదురు. ఆలోచనకర్తలు అనేకులుండుట రక్షణకరము.
నాతో కూడా చెప్పండి, ఆలోచనకర్తలు అనేకులుండుట రక్షణకరము. ఇప్పుడు మొన్న వచ్చిన వాళ్ళు కాకుండా ఆలోచనకర్తలు అంటే ఆలోచన ఇచ్చేవాళ్ళు, సలహా ఇచ్చేవాళ్ళు ఉండడం మంచిదా చెడ్డదా? బాబు గణేష్, ఆలోచన ఇచ్చేవాళ్ళు ఉండడం మనకి మంచిదా చెడ్డదా? చిన్నమ్మ, మనకి ఆలోచన ఇచ్చేవాళ్ళు, సలహా ఇచ్చేవాళ్ళు ఉండడం మంచిదా చెడ్డదా? బండి నాగమణి, మనకి సలహా ఇచ్చేవాళ్ళు ఉండడం మంచిదా చెడ్డదా? రాజేశ్వరి గారు, మనకి సలహా ఇచ్చేవాళ్ళు ఉండడం మంచిదా చెడ్డదా? ఏ ఎందుకలా అన్నావు అంటే ఆలోచన సలహా ఇవ్వడం కూడా తప్పే. అదండి బాబురావు గారు బాగా కనిపెట్టారు. ఆలోచన ఇచ్చేవాళ్ళు ఉండడం మంచిదే, కానీ అది మంచి సలహా చెడ్డ సలహా? అది సపోజ్ అన్ని బాబురావు గూడ మీద, కొండల మీద, గణేష్ గూడ మీద చెప్తే ఏం కుదురుతుంది? అనిల్ గూడ మీదకి మారుద్దాం. అనిల్ కూడా ఏ మనిషినో ప్రేమించాడు వినండి అనుకుందాం, ఏ ప్రేమించడా మగవాడు కదా. అనిల్ కూడా ఏదో మనిషిని ప్రేమించాడు, మన కులం కాదు, నేను గొప్ప కులం కోసం మాట్లాడతానా?
పోలే కాపుల్ని ప్రేమించాడు ఎవడు? ఆ మనిషి కూడా ప్రేమించింది. దొంగమ్మ ఎలాంటిది? దొంగమ్మకి ఏం కావాలి? కట్నం కావాలి. కనీసం 10 లక్షలన్నా కోరుకుంటుంది దొంగమ్మ. కానీ అవతల మరి కాపులు ఒప్పుకోరు. ఇప్పుడు బాబురావు కూడా సలహా అడిగాడు. ఏమని? వారు ఇంట్లో చూస్తే పెళ్లి చేసేలా లేరు, ఆ పిల్లకేమో పెళ్లి సంబంధాలు చూసేస్తున్నారు, ఏం చేద్దామంటే బాబురావు ఒకవేళ మంచి సలహా ఇచ్చేవాడైతే ఏం సలహా ఇస్తాడో అడుగుదాం. ఏం సలహా ఇస్తావు నాన్న? దొంగ ఎలా పోతే పోయింది, మీ నాన్న ఎలా పోతే పోయాడు, ఏమక్కర్లేదు తీసుకొచ్చే నువ్వు అన్నాడంటే కనుక అది చెడ్డ సలహా. అది తప్పనిసరిగా చెడ్డ సలహా. చెడ్డ సలహా కాదా? ఇప్పుడు మందు తాగుతున్నప్పుడు ఒరే సిగరెట్ కాలుతలేదా నువ్వు, సిగరెట్ కాల్చి అమ్మాయిల ముందు ఇలా ఊపితే నువ్వు హీరో అయిపోతావు అన్నాడంటే చెడ్డ సలహా అది. రాజైన రెహబాముకి స్నేహితులే చెడ్డ సలహా ఇచ్చారు. ఆలోచన సలహా ఇచ్చేవాళ్ళు ఉండడం మంచిదే, కానీ అది చెడ్డ సలహా మంచి సలహా అది కూడా ఆలోచించుకోవాలి. ఊరు నీకు ఈత రాదా? ఊరు ఈత రాకపోవడం నేను ఎలా నేర్చుకున్నాను తెలిసి ఈత అని గోదావరి కందరూ తీసుకెళ్ళి అందులో దోసేసి నన్ను కూడా ఇలాగ దోసేసారు రా, ఇలా కాళ్ళు ఆడించి వచ్చేసింది అన్నాడు అనుకో, ఏమవుతుంది? ఈత కొట్టడం రాకపోతే మునిగిపోయి సత్తాడు అందులో. చూడండి బైబిల్ గ్రంథం చూద్దాం ఒకసారి. ఒకటో రాజుల గ్రంథం, ఒకటో రాజుల గ్రంథం 12వ అధ్యాయము 4వ వచనం నుంచి చూద్దాం.
నీ తండ్రి బరువైన కాడిని మా మీద ఉంచెను.
ఆ, ఆ, ఆ,
నీ తండ్రి నియమించిన కఠినమైన దాస్యమును మా మీద అతడు ఉంచిన బరువైన కాడిని నీవు చులకన చేసిన ఎడల మేము నీకు సేవ చేయుదుము.
ఆ, ఆ, ఆ. చాలండి. ఇదంతా చదువుతూ ఉంటే మనకు అర్థం కాదు, చెప్పేస్తున్నాను, మాటల్లో చెప్పేస్తాను. ఏంటనంటే సొలొమోను కొడుకు పేరు ఏం పేరు చెప్పాలి ఇప్పుడు మీరు. ఏం పేరు? రెహబాము. మళ్ళా చచ్చిపోయాడు. రాజ్యం ఎవరికి రావాలి? దేవదాస్ అయ్య గారు చనిపోయారండి. సంఘం ఎవరికి వచ్చింది? వాళ్ళ అబ్బాయికి వచ్చింది కదా. అలాగే సొలొమోను చచ్చిపోతే వాళ్ళ అబ్బాయిన రెహబాము రాజు అవబోతున్నాడు. రాజు అవబోయే ముందు సలహాలు ఉంటాయి కదా. ఇప్పుడు నేను సంఘంలోనికి రాబోయే ముందు కొంతమంది పెద్దలు కొన్ని సలహాలు ఇచ్చారు నాకు. బాబు నువ్వు ఎలా ఉండాలి, ఎలా నడుచుకోవాలి, బాబు అందరి మీద కోప్పడద్దు, కొద్దిగా మృదువుగా మాట్లాడాలి, ఇలా చెప్పాలి సమాధానం, అలా చెప్పాలి, నువ్వు రానని అనకూడదు, ఏ ఫంక్షన్ అయినా ఏ ప్రార్థన అయినా నువ్వు వస్తాననే చెప్పాలి, టైం చెప్పాలి, టైం అంటే టైంకి ఉండాలి బాబు అని సలహాలు ఇచ్చారు కొంతమంది పెద్దలు. అలాగే మరి సంఘాన్ని నడిపించడానికి ఇన్ని సలహాలు ఉంటే ఒక రాజ్యాన్ని నడిపించాలి ఎవరు? రెహబాము. రెహబాము ముందు పెద్దలు పిలిచి సలహా అడుగుతున్నాడు. ఆ కింద వచనం చదవండి.
రాజు, మీరు వెళ్ళిన 3 దినములైన తరువాత నా యొద్దకు తిరిగి రండని సెలవీయగా జనులు వెళ్ళిపోయి.
ఆ ఆ ఆ ఆ
అప్పుడు రాజైన రెహబాము తన తండ్రి అయిన సొలొమోను బ్రతికి ఉన్నప్పుడు అతని సముఖమందు సేవ చేసిన పెద్దలతో ఆలోచన చేసి,
ఆ ఆ ఎవరిని పిలిచాడు? ఆ నాన్న దగ్గర పనిచేసిన పెద్దలను పిలిచాడు, అడుగుతున్నాడు. ఆ
ఈ జనులకు ఏమి ప్రత్యుత్తరం ఇచ్చెదనని వారు నడగగా, వారు ఈ దినముననే నీవు ఈ జనులకు దాసుడవై వారికి సేవ చేసి మృదువైన మాటలతో వారికి ప్రత్యుత్తరం ఇచ్చిన యెడల వారు సదాకాలము నీకు దాసులు.
ఆ ఆ ఆ ఆ ఆ. మీ వాళ్ళతో జాగ్రత్తగా మాట్లాడి మృదువుగా ఉండి సేవ చేయరా బాగుంటుంది అని పెద్దల సలహా ఇస్తున్నారు. ఈ పెద్దల సలహా నచ్చలేదు ఎవరికి? ఈ రెహబాము అనే పనికిమాలోడికి ఎవరి సలహా నచ్చలేదు. అప్పుడు ఎవరి సలహా తీసుకున్నాడో చూడండి కిందన.
అయితే అతడు పెద్దలు తనతో చెప్పిన ఆలోచనను నిర్లక్ష్యపెట్టి తనతో కూడా పెరిగిన యవ్వనులను పిలిచి ఆలోచనను అడిగి వారికి ఇలాగు ప్రశ్న వేసెను.
ఆ ఆ ఆ ఆ ఏమని చదవండి.
మా మీద నీ తండ్రి ఇంచిన కాడిని చులకన చేయుడని నాతో చెప్పుకొనిన ఈ జనులకు ప్రత్యుత్తరం ఇచ్చుటకు ఏ ఆలోచన మీరు చెప్పుచుదురు? అప్పుడు అతనితో కూడా ఎదిగిన ఆ యవ్వనస్తులు ఆలోచన చెప్పిరి, నీ తండ్రి మా కాడిని బరువైనదిగా చేసెను గాని నీవు దానిని చులకనగా చేయవలెనని నీతో చెప్పుకొనిన ఈ జనులకు ఇలాగు ఆజ్ఞ ఇమ్ము, నా తండ్రి నడుము కంటే నా చిటికెన వేలు పెద్దదిగా ఉండును.
ఏమని? ఈ మాట ఆపండి. వాళ్ళ తండ్రి నడుము కంటేనంట అంటే అర్థం ఏంటి అసలు నిజానికి? అది రెహబాము ఏమనుకుంటున్నాడు? మా నాన్నకంటే నేనే ఇప్పుడు ఇక్కడ నుంచొని నీ మాటలు చెప్పేస్తున్నాను కాబట్టి దేవదాస్ అయ్య గారి కంటే నేను గొప్ప అని చెప్పడానికి అసలు కుదరదు. ఏమంటున్నాడు రెహబాము? మా నాన్న నడుము కంటే, అసలు నడుము ఎంత ఉంటుంది, చిటికిన వేలు ఎంత ఉంటుంది, ఏమైనా సంబంధం ఉందా? అంటే మా నాన్నకంటే నేనే గొప్ప అని చెప్తున్నాడు. ఎవరు? రెహబాము.
కొంతమంది కాలేజీలకి వాళ్ళ నాన్నలు తీసుకెళ్ళమంటే అవమానం. ఎందుకని? వీళ్ళేమో వాళ్ళ నాన్న కొనిచ్చిన బూట్లే, వాళ్ళ నాన్న కొనిచ్చిన బట్టలే, అన్నీ ఫీజు కట్టింది కూడా వాళ్ళ నాన్నే. కానీ వాళ్ళ నాన్న కొద్దిగా కూలి పని చేసుకునే వాళ్ళు ఉంటాడు కాబట్టి వాళ్ళ నాన్న అని చెప్పుకోనాక ఇబ్బంది.
ఎల్లంటే లాగేస్తారు. అందుకు కదా ఎల్లంటే కొత్త లాగేస్తారని.
కొంత లాగేస్తాడనా? అలాగని కూడాను కొంతమంది నామోసిగా ఫీల్ అయ్యే వాళ్ళు కూడా ఉన్నారు. పిల్లలు గమనిస్తే వాళ్ళు ఏమని సలహాలు ఇస్తున్నారంటే, మా నాన్న చబుకులతో కొట్టాడు, నేను పరిపాలనలోకి వచ్చాను కదా మిమ్మల్ని కొరడాలతో కొడతాను రాబా అని చెప్తున్నాడు. ఎలాంటి సలహా ఇచ్చారు చూడండి స్నేహితులు. స్నేహితులు అందరూ మంచి సలహాలు ఇచ్చేవాళ్ళు ఉండరండి. కొంతమంది చెడ్డ సలహాలు కూడా ఇస్తారు. మనం పడిపోతే నవ్వుదామని చెడ్డ సలహాలు ఇస్తుంటారండి. ఆ సలహా మాత్రం ఎప్పుడు తీసుకోకండి బాబు. నువ్వు బాగుండాలని సలహాలు ఇచ్చేవాళ్ళు చాలా తక్కువ మంది. సహోదరి, నువ్వు బాగుండాలని చూసేవాళ్ళు తక్కువ మంది, సలహా ఇచ్చేవాళ్ళు తక్కువ మంది. నువ్వు పడిపోతే నవ్వుదామని సలహా ఇచ్చేవాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. ఆ సలహాను మాత్రం, సలహాలు ఇచ్చేవాళ్ళు ఉండడం మంచిదే, కానీ ఏ సలహా ఇస్తున్నాడో కూడా ఆలోచించుకో. అర్థమవుతుందా? అది అపోస్తల కార్యములు 15 అధ్యాయం 20 వచనం చూడండి.
విగ్రహ సంబంధమైన అపవిత్రతను, జారత్వమును, గొంతు పిసికి చంపిన దానిని రక్తమును విసర్జించుటకు వారికి పత్రిక వ్రాసి పంపవలెనని నా అభిప్రాయము.
మీరు సలహా ఇస్తున్నాను ఇప్పుడు, మంచి సలహా. సలహా కోసం మాట్లాడుకున్నాం కదా, చాలామంది చాలా సలహాలు ఇస్తారు. ఈ సలహా ఇస్తున్నాను, గొంతు పిసికి చంపిన దానిని తినొచ్చా తినకూడదా? ఇప్పుడు మీరు నాకు చెప్పాలి. కోడి గొంతు పిసికి చంపితే కనుక ఎప్పుడైనా ఎవరైనా మీరు కళ్ళారా చూస్తే మీరు మాత్రం ఆ గొంతు పిసికి చంపిన దాన్ని మాత్రం ఎప్పుడు తినొద్దు. గొంతు ఇలా నులిమేస్తారు చూడండి, కోడికి చాలామంది మొరటగా ప్రవర్తిస్తారు, ఇలా ఇలా తిప్పేస్తారు తల, అలా చంపేస్తారు. అలాంటి ఎప్పుడు తినొద్దని చెప్తున్నాడు దేవుడు. ఏం చేయాలంటే తప్పనిసరిగా అది కోయబడాలి, రక్తం చిందింపబడాలి, అదే తినాలి మనం. అంతేగాని కోస్తే ఉంది తిప్పితే తిరిగిపోదాం మేడం చెప్పి ఇలా తిప్పేసి అలాంటిది మాత్రం ఎప్పుడు తినడానికి వీలు లేదు. మంచి సలహా ఇది. కాబట్టి ప్రియులరా, మనకి సలహాలు ఇచ్చేవాళ్ళు ఉండడం మంచిదే, కానీ చెడ్డ సలహాలు ఎవడ పక్కడు చాలా చెప్తాడు, అవతలోడు ఎవడో నిన్ను తిట్టాడని చ ఆయన పొడిచే అంటాడు, వెళ్ళి పొడిచేస్తావా, ఆయన కొట్టు అంటాడు, కొడతావా వెళ్ళి అంటే సలహా, చెడ్డ సలహాను విన్నాడు. ఎప్పుడు కూడా చెడ్డ సలహాను మన మధ్యలో ఎప్పుడు మాత్రం పెట్టుకోవాల్సిన పని లేదు.